అందరు ఎలా ఉన్నారు? నేను లాంగ్ వీడియో పెట్టయితే చాలా రోజులు అవుతుంది. ఎప్పుడో మా మొక్కజొన్న అప్పుడు పెట్టుంటాను నేను నీళ్ళు పెట్టిందని మా పొలం కోసము. ఏమండి, మన వరకు ఎన్ని రోజులు?
20 డేస్.
మేమైతే మళ్ళీ వరి స్టార్ట్ చేస్తాము, సీజన్ కదా ఇప్పుడు. అయితే ఇక్కడ ఒక విషయం జరిగింది, అదేంటంటే చెప్పండి మీరే, నేను చెప్పడం కన్నా నేనేం చేశాను.
ఒడ్డు ఎదబెట్టినప్పుడు నీళ్ళు పెట్టడం అంటే వద్దున్నారండి. నేను నీళ్ళు పెట్టాను. నీళ్ళు పెట్టడం వల్ల ఎలా పోయినాయి వరి చూడండి. ఇది మళ్ళీ రెండోసారి పెట్టిన వస్తున్నారు బారుకి.
ఏంటంటే ఆ టైంలో నేను కూడా ఒక ఆదర్శ రైతులా ఫీల్ అయిపోయి లాస్ట్ ఇయర్ పొలం వచ్చాను కదా, నేను కూడా అన్నాను అనమాట, అందరు నీళ్ళు పెట్టట్లేదు మనమే ఎందుకు పెట్టాలి, డబ్బులు ఖర్చు అన్నాను. తను ఏమన్నారంటే, నీకు అలా అనిపిస్తుంది ఏం కాదు, నీకు నమ్మకం ఉంటే చెప్పు పెడదామన్నారు. పెట్టారు. సెకండ్ టైం కూడా పెట్టారు. ఇంకా ఫుల్ వర్షాలు, మీకు ఐడియా ఉండి ఉంటుంది, అసలు ఫుల్గా వర్షాలు. ఇదిగోండి ఇప్పుడేమో కాలువలు వదిలేరు, ఇంకా వర్షం పడ్డది అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా మళ్ళీ పెట్టడానికి, మళ్ళీ డబల్ ఛార్జెస్ అవుతాయి ఇప్పుడు డబ్బులు. మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరికైనా ఉపయోగపడుద్దేమో చెప్పండి. మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవాలా అంటున్నాను వరి కోసం డబ్బులు.
మళ్ళీ పెట్టాలిగా,
మామూలుగా వేసాక ఎన్ని రోజులు వెయిట్ చేయొచ్చు నీళ్ళు పెట్టడానికి పొలము?
అసలు వెంటనే పెట్టేయాలి లెక్క.
అంటే ఈరోజు ఎదబెడితే నీళ్ళు పెట్టాక ఎన్ని రోజులకు మొలకలు వస్తాయి?
ఇవాళ పెడితే ఇవాళ పెట్టేయాలి. 6 డేస్కి.
6 డేస్కి వస్తాయి. మళ్ళీ ఎన్ని రోజులకి నీళ్ళు పెట్టాలి అంటే చూసుకున్న వర్షం?
ఈ 6 డేస్ వచ్చినా మళ్ళీ పొలతడి పెట్టాలి.
పులకతడి, పులకతడి అంటే కొంచెం కొంచెం ఓకే, మళ్ళీ తడపడం, పై పైన పెట్టుకుంటూ రావాలి.
అదే ఫస్ట్ కాబట్టి పై పైన పెట్టుకుని రావటం. ఇక ఆ తర్వాత వాన వచ్చి ఆ తర్వాత ఇక కాలువలు ఇది మొత్తం వదిలేస్తారు. అట్లా పెట్టిన వాళ్ళు నీళ్ళు పెట్టిన వాళ్ళు అట్లా నీళ్ళు ఉంటాయి.
ఇక్కడ కనిపించట్లేదు, నేను తమిళలో మెన్షన్ చేస్తాను చూడండి ఆ పొలాలు ఎలా ఉన్నాయి అనేది మీకు కనిపిస్తుంటుంది. ఒకసారి పక్క జరరా, ఇదిగోండి ఇలా అయిపోతుంది. ఇప్పుడు వాళ్ళకి మనకి 20 డేస్ తేడా ఉంది. 20 డేస్ కదా అని మనకు ముందు వచ్చేదండి, వరి ముందు వచ్చినా మనం వెయిట్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ గడ్డంతా తగలబెడతాం కదా, తగలబెట్టి మనం వాళ్ళతో కలవాలి. మళ్ళీ వాళ్ళు కూడా అంతే, ఒక్కటి నిప్పు పెడితే మొత్తం అంతా ప్రమాదం కదా, అందుకని వాళ్ళు పెట్టే వరకు మనం వెయిట్ చేయాలంట. ఓకే, మళ్ళీ మనం ఏం చేస్తాం గింజలు పెట్టిన తర్వాత?
నీళ్ళు పెట్టాం. ఆ తర్వాత ఇక మందు కొట్టాం.
ఏం మందు?
కలుపు మందు స్టాంపు.
స్టాంప్ కలుపు మందు కొట్టారా? గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఒకరికి యూజ్ అవుతుంది అని చెప్పి నేను చేస్తున్నాను, ఎందుకంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఆదర్శ రైతులు, వాళ్ళు ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది. ఓకే, దాని తర్వాత
స్టాంప్ మందు కొట్టినాక రెండో రోజు నీళ్ళు పెట్టాము.
నీళ్ళు పెట్టారు.
ఈ మళ్ళీ ఆరో రోజు పొలతడి పెట్టాం. ఆ తర్వాత ఇక స్టార్ట్ అయింది వర్షాలు 10 రోజులు. మన ఈ ముందర వచ్చింది, మిగతా వాళ్ళు ఏం రాలా, అన్ని నీళ్ళలో మునిగిపోయినాయి కొంత.
మనం ఏం వేసిన వడ్లు లా వడ్లా
లావులు 1262.
1262. లాస్ట్ టైం మేము వేసామండి, ఇదే కదా సేమ్. లాస్ట్ టైం మేము వేసాము. వేసినప్పుడు ఏమైందంటే లాస్ట్ టైం వర్షాలు వచ్చాయి కదా, విజయవాడ అంతా మునిగిపోయింది కదా. అప్పుడు ఏమైందంటే అందరిది సన్నొడ్లన్నీ పడిపోయినాయి, ఇది మాత్రమే పడలేదు. నెక్స్ట్ ఏంటంటే ఇది ఏంటి పురుగు పడలేదు కదా తొందరగా, దోమ కూడా పడలేదు, తక్కువ పెట్టుబడి అవుతుంది.
దోమ.
సేమ్ ఒకటి సేల్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక 200 అంతే డిఫరెన్స్ ఉంటుంది, కానీ పెట్టే పెట్టుబడిలో డబల్ వస్తుంది సన్నవాటికి. మరీ లావులు అంటే ఇవి మరీ ఏం లావులు లేవు, కొంచెం ఉంటాయి ఒక 10% సన్నవాటికన్నా. ఇదిగోండి పచ్చగా ఉంది చూడండి, ఆ పక్కన అవతల ఉందంట, మీకు పచ్చగా అనిపించదు. నాకు తెలిసి ఇంత కష్టపడతాం, ఇంత పెట్టుబడి పెడతాం, చూసేసి పెట్టుకోవడం బెటర్. మీకు ఆ చుట్టు మొత్తం కనిపిస్తుండాలి. నేనైతే ఇంకా రెగ్యులర్గా మా పొలం అప్డేట్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను. పెట్టాలో వద్దో అయితే మీరు కామెంట్ చేయండి. అదిగోండి, ఇంకా నేను మీకు ముందు ఇంకో క్లిప్ యాడ్ చేస్తాను, ఎద్దులతో పెట్టిస్తున్నారు, నేను ఫస్ట్ టైం చూశాను, మీకు పెడతాను చూడండి. ఇందాక మీకు చెప్పాను కదా పొలాలన్నీ ఇలా ప్లే గ్రౌండ్లో తయారైపోయింది మొత్తం. ఇదిగోండి మొత్తం అన్నీ. మనం కూడా ఇప్పుడు కలుపు మందు అయితే లాస్ట్ టైం అదే లాస్ట్ లాస్ట్ టైం తను బాగా ఇచ్చాడు, మంచి అతను. ఇదిగోండి ఇలాగ పొలాలు అయిపోయాయి. ఏంటంటే మాతో పాటే పెట్టారు. అప్పుడు నీళ్ళు పెట్టేసి ఉంటే మొక్కలు వచ్చేవంట. వీళ్ళు వర్షం కోసం వెయిట్ చేశారు, మళ్ళీ డబ్బులు ఎందుకులే అని. అప్పుడు పెట్టుంటే 2-3 థౌసండ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ 10,000 అవుతుంది. మళ్ళీ ఇప్పుడు 10,000 అవుతుంది. ఇంకా కొంచెం తక్కువ మనం కష్టపడేది ఇంకా లాస్ట్కి వచ్చేంత అసలు మామూలుగా లేదు. బాబా అనుకున్నా, బాబోయ్ ఇంత కష్టపడాలా మనము, ఏదైనా బార్గెన్ చేస్తాం బియ్యం బస్తాలకి ఆడికి పర్లేదు వీళ్ళకి ఇచ్చినా ఒక 100 తప్పలేదు, కానీ అది మనం రైతుకి ఇవ్వం కాబట్టి బార్గెన్ చేస్తాం. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి ఏ వస్తువైనా ఎవరైనా కొనేటప్పుడు మాత్రం బార్గెన్ చేయకండి. ఎంత కష్టపడితేనో వానలకి ఎండలకి పంటను పురుగుల దగ్గర నుంచి ప్రతిదీ రైతు దగ్గర నుంచి ప్రతి ఒక్కరు దోచుకునే వాళ్ళే, ఏముండదు రైతు కష్టపడితే. కాకపోతే అది ఒక వ్యసనంలాగా అయిపోయింది. లాస్ట్ ఇయర్ నేను వేసా, ఈ ఇయర్ వేయకూడదు అనుకున్నా, మళ్ళీ వేసాం మేము. అలా ఉంది, అలవాటు అయిపోయింది.
కానీ మనము సిటీలో వెళ్ళి తిరిగిన దానికన్నా ఇలా పొలానికి వస్తే మాత్రం చాలా ప్రశాంతత, పీస్ఫుల్గా ఉంటుంది ఈవినింగ్ టైమ్స్లో. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే వెళ్ళి ట్రై చేయండి, బాగుంటుంది. అంటే ఇప్పటికన్నా రేపు వరి బాగా వచ్చినప్పుడు జనాలు ఉంటారు పొలంలో బాగా. ఇది నా మేక ఫ్రెండ్స్ లాస్ట్ టైం లాగా.
ఏమా